ఇది మొంథా తుఫాన్ ఈ రోజు నుంచి అండి, అంటే ఈ రోజు ఇరవై ఆరో తారీఖు అండి. ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు లోపల ఏ సమయమైనా అండి ఈ మొంథా తుఫాను గంటకి డెబ్బై కిలోమీటర్ల వేగం నుంచి వంద కిలోమీటర్ల వేగంతో రావచ్చండి. ఇది ఏ సమయమైనా రావచ్చు. అంచేత ప్రతి ఒక్కరూ ప్రజలందరూ అప్రమత్తత వహించాలి. మీరు పాడిపడిపోయిన వెళ్ళుంటే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలి. టార్చ్ లైట్లు దగ్గర పెట్టుకోవాలి. వాటర్ చూసుకోవాలండి. మరి పశువులు ఉన్న వారు జాగ్రత్తగా పట్టి జాగ్రత్త పెట్టుకోవాలి. విలువైన వస్తువులు దాచుకోవాలి. మరి మగవాళ్ళు కష్టపడి వస్తారు, వీళ్ళు పడుకుంటారు కాళ్ళు పైకెట్టి, వీళ్ళని లెగ్గొట్టకండి. ఆడవాళ్ళు మెలకువగా ఉండి తుఫాను వచ్చినప్పుడు మగవాళ్ళని లెగ్గొట్టండి. వీళ్ళు లేచి ఆపేస్తారు తుఫాను. కరెంటు పోల్ వద్ద గట్ట నుంచోవద్దండి, చెట్ల కింద గట్ట ఖాళీ ప్లేస్లో ఉండాలి, బాగా ఖాళీ ప్లేస్లో ఉండాలి. ఇది ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు లోపల ఏ సమయమైనా రావచ్చండి.
ప్రజలకు విజ్ఞప్తి. వాతావరణ శాఖ వారు హెచ్చరించిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు బుధవారం వరకు మొత్తా తుఫాన్ మొత్తా తుఫాన్ ప్రభావంతో అధిక వర్షాలతో కూడిన బలమైన గాలులు వీచెను. కావున గ్రామ ప్రజలందరూ సురక్షితమైన ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. శిథిలావస్థల్లో ఉన్న ఇళ్లలో గాని, భవనాల్లో గాని, వాటికి ప్రక్కన గాని, చెట్ల కింద గాని ఉండరాదండి. హెచ్చరించడమైనది. మీకు ఏ విధమైన అసౌకర్యం కలిగినా, నష్టం వాటిల్లినా మన గ్రామ పంచాయతీ కార్యాలయమునందు గాని, మన గ్రామ రెవెన్యూ ఆఫీసు నందు గాని తెలియపరచవలసిందిగా కోరుచున్నాము. ఈ మూడు రోజులు కూడా మీకు సంబంధించిన నిత్యావసర సరుకులు, మంచినీళ్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవలసిందిగా కోరుచున్నాము. మీకేమైనా అసౌకర్యం కలిగినా మన గ్రామంలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగినది. కావున గ్రామ ప్రజలు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, గ్రామ పంచాయతీ కోవాలి.